నందిగావు అనే గ్రామంలో పచ్చని పొలాలు ఉన్నా గత 3 సంవత్సరాలుగా వర్షం లేక రైతులు దుఃఖంలో ఉన్నారు. ఆ గ్రామంలో ఒక పేద రైతు రమణయ్య, అతని భార్య సరళ, కుమారుడు మురళితో కలిసి కష్టపడుతూ బతికేవాడు.
పంటలు ఎండిపోతున్నాయి. అప్పుల వాళ్లు ఇంటికే వస్తున్నారు. ఇక మన జీవితం ఎలా సాగుతుంది?
సరళ, మనం దొంగతనాలు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. దేవుడు మనపై దయ చూపుతాడు, నమ్ము.
ఒక ఉదయం రమణయ్య పొలంలో దున్నుతుంటే ఎద్దులు ఒక్కసారిగా ఆగిపోయాయి. అతను కిందకి చూశాడు. అక్కడ నేలలో ఒక పెద్ద ఇనుప మూత కంటబడింది.
ఇది ఏమిటిరా మురళి, ఇక్కడ ఏదో పాతపెట్టె ఉన్నట్టుంది.
నాన్న, దిద్దిపో చూద్దాం.
వాళ్లు జాగ్రత్తగా తవ్వి మూత తీసేసరికి లోపల బంగారు నాణేలు, పాత నగలు మెరుస్తున్నాయి.
ఓ పరమేశ్వరా, ఇది నీ కృపేనా?
ఇక మన దరిద్రం పోయింది సరళ. ఈ ధనంతో గ్రామాన్నే బాగుచేసుకుంటాం.
అయితే ఆ రాత్రి నుంచే విచిత్రమైన శబ్దాలు వినిపించసాగాయి.
నా ధనాన్ని తిరిగి ఇవ్వు, నా ధనాన్ని.
రమణయ్య, విన్నావా? ఎవరో బొక్క దగ్గర మాట్లాడుతున్నారు.
అది మన ఊహే కావచ్చు సరళ, నిద్రపో.
కాని అదే శబ్దం ప్రతి రాత్రి మరింత గట్టిగా వినిపించింది. కొన్నిసార్లు బొక్కమూత స్వయంగా కదలడం. గ్రామస్తులు భయంతో ఆ ఇంటి దగ్గర రావడం మానేశారు.
రమణయ్య ఇంటి దగ్గర రాత్రివేళ కాంతులు కనిపిస్తున్నాయట. అతనికి బంగారు బొక్క దొరికిందట. కాని అది శపించబడిందట.
పాతకాలంలో దొంగలు తమ ధనం దాచేటప్పుడు శపథాలు పెడతారని విన్నాం. అదే ఉంటుంది. ఒక చీకటి రాత్రి రమణయ్య బొక్క దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తెల్ల పొగల మధ్యలో ఒక ఆత్మరూపం కనిపించింది. అది ఒక పాత దొంగ రూపం.
ఈ ధనం దొంగతనంతో సంపాదించాం. దానిని తాకిన వారికి శాంతి ఉండదు.
నీ ధనం నీకే కావాలంటే చెప్పు, నేను తిరిగిస్తా.
ఈ ధనంలో సగం పేదలకు దానం చేయి, మిగిలినది నీది. అప్పుడు నా ఆత్మకు శాంతి లభిస్తుంది
అని చెప్పి ఆత్మ కనుమరుగైంది. రమణయ్య ఈ సంగతిని గ్రామ పెద్దలకి చెప్పాడు. కాని గ్రామంలో ఒక లోభి రామారావు నమ్మలేదు.
భూతాలు ఆత్మలు అని నమ్మే వయస్సు దాటింది రమణయ్య. నాకు ఆ బొక్క చూపించు, నేను నిజం చెబుతా.
ఆ రాత్రే రామారావు దొంగతనంగా బొక్క దగ్గరికి వెళ్లి బంగారం తీసుకున్నాడు. అతను ఇంటికి చేరగానే బంగారం బూడిదగా మారింది. ఇల్లు మంటల్లో కాలిపోయింది.
శాపం నిజమే, ఆ బొక్కలో దైవశక్తి ఉంది.
రమణయ్య, ఆత్మ చెప్పినట్టు దానం చేద్దాం.
తర్వాత రోజు రమణయ్య బొక్క తీసుకుని గ్రామదేవాలయంకి వెళ్ళాడు.
దేవుడా, ఈ ధనం నీకు అర్పిస్తున్నాను. పేదలు సుఖంగా ఉండాలి, ఇదే నా కోరిక.
ఆ సమయాన ఆకాశంలో మేఘాలు తొలగి సూర్యకాంతి పడ్డది. బొక్కనుంచి వెలువడిన కాంతి గ్రామాన్ని ప్రకాశింపచేసింది. ఆ రోజునుంచి ఆ శబ్దాలు ఆగిపోయాయి. పొలాల్లో మళ్లీ వానలు కురిశాయి. పంటలు పుష్కలంగా పండాయి. గ్రామస్తులందరూ రమణయ్యను గౌరవంతో చూడటం మొదలుపెట్టారు.
ధనం దొరకడం అదృష్టం. కాని దానిని సరైన మార్గంలో ఉపయోగించడం మహాధర్మం రమణయ్య.
ధర్మం నిలిస్తేనే సంపద నిలుస్తుంది.
ఏళ్ల తర్వాత మురళి పెద్దవాడయ్యాడు. ఒకరోజు బొక్క పాతచోట కూర్చుని ఆలోచిస్తున్నాడు.
నాన్న చేసినది సత్యమే. దానం చేసిన ధనమే శాశ్వత సంపద.
గాలి తాకుతూ ఒక స్వరం వినిపించింది. నీ తండ్రి ధర్మం వల్ల ఈ గ్రామం ఆశీర్వదించబడింది. మురళి చిరునవ్వు చిందించాడు. ఆ బొక్క ఇప్పటికీ మూసి ఉంది. కాని అది మనసులో ఉన్న మంచితనంకి చిహ్నంగా నిలిచింది.